అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం వస్తుందంటే అందరికీ మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు వర్ష ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా ముందు మీకు చూస్తున్న ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ బాగుండాలి, బాగుంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎలా ఉంటుంది అంటే ఇందులో ఏది ఉన్నదో అదే చెప్పాలి, ఉన్నదే చెప్పాలి తప్ప లేనిది చెప్పలేం, అంతే ఉండకూడదు.
No sugar coating, nothing.
ఎందుకంటే అది తెలిస్తే కదా. ఇప్పుడు మన జ్యోతిష్యం అనేది ఏంటి, ఒక వెలుగు. అంటే ఏంటి, మనం వెళ్ళే గమ్యంలో ఏమేమి ఉన్నాయి అనేది చెప్తూ జాగ్రత్తగా వెళ్ళాలంటే, ఒక హైవే మీద మనం డ్రైవ్ చేస్తూ ఉంటే కార్ని, సో అక్కడ మలుపు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ హారన్ ఇవ్వండి అని చెప్తూ ఆ సిగ్నల్స్ మనకు పెడుతుంటారు వాళ్ళు. సో అది ఎందుకు అంటే డ్రైవ్ చేసే వాళ్ళు సేఫ్గా రీచ్ అవ్వడానికి, ఆ గమ్యం వెళ్ళడానికి మనకు పెట్టే హెడ్లైన్స్ లాగా వాళ్ళు హెడ్స్ పెడుతూ మనకు మనకు పెడుతుంటారు. అలాగా జ్యోతిష్యం కూడా ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇది ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంవత్సరంలో తెలుసుకోవాలనుకునే అందరూ ఏంటంటే సంవత్సర వర్ష ఫలితాలు అన్నది ఏంటంటే ఉగాది నుంచి తెలుసుకునే వాళ్ళం. సో ఉగాది నుంచి ఎందుకు తెలుసుకున్నాం అంటే చేసి చెప్పే పంచాంగ శ్రవణం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఒక దేవాలయంలో కూర్చొని ఒక మంత్రశక్తితో జపము చేసుకుని వాళ్ళు ఆ నోటితో చెప్తూ ఉంటే ఎవరికైనా ఫలితాలు మంచిగా వచ్చేస్తుండేవి. సో ఇవాళ మనం ఛానల్స్లో చెప్పుకుంటున్నాం కనుక సో అది ఆంగ్ల సంవత్సరంతో చెప్పుకుంటున్నాం, వాళ్ళు ఉగాదికి మన ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, జనవరి రాగానే అందరికీ ఆలోచన వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆ ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అనుకుంటారు. ఈ ఎప్పుడైతే ఈ ఫలితాలు ఎప్పుడైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడ్డాము, పరిహారం చేసుకోవడం, బాగున్న వాళ్ళు బాగుంది కానీ దూసుకుని వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళడం, ఇవి చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వాళ్ళకి బాగుంది, ఏ రాశుల వాళ్ళకి బాగాలేదని మనం చెప్పుకుందాం.
మేడం, రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు చాలా చక్కగా బాగుంది అనుకుంటూ మొదటి జనవరి మొదటి రోజు మొదటి రోజున కుదిరితే, అంటే జన చాలా మందికి ఈ న్యూ ఇయర్ అనేది ఒక ఇష్టం ఉంటుంది. జనవరి ఫస్ట్ కొంతమంది సెలబ్రేట్ చేసుకుంటారు. అది మనది కాదు, ఆంగ్ల వాళ్ళది, ఆంగ్ల దేశం వాళ్ళది, మన దేశం వాళ్ళది కాదు అనుకున్నప్పటికీ కూడా ఆ ఒకటో తారీఖు సంవత్సరం మారుతుంది కనుక ఆ రోజు గుడికి వెళ్ళడము, లేకపోతే ఒక క్షేత్రానికి వెళ్ళడము, అందరూ కలిసి భోంచేయడము, ఇలాంటి ఒక ఆనవాయితీ పెట్టుకుని ఉంటారు ఈ జనవరి ఫస్ట్ రోజున. అలా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే జనవరి ఫస్ట్ చక్కగా ఒక క్షేత్రానికి దర్శనానికి వెళ్ళండి. చక్కగా ఏ మీకు నచ్చిన క్షేత్రం, ఏ క్షేత్రం అయినా పర్లేదు, ఈ క్షేత్రం ఆ క్షేత్రం కాకుండా నచ్చిన క్షేత్రం, తిరుపతి అంటే తిరుపతి, అరుణాచలం అంటే అరుణాచలం, శ్రీశైలం అంటే ఇంకెక్కడైనా కాశీ అన్నా ఏదైనా ఒక ఫస్ట్ జనవరి ఫస్ట్ రాగానే ఒక యాత్రకు వెళ్ళాలని ప్రయత్నం ప్లాన్ చేసుకోండి. అంటే ముప్పై తారీఖు నుంచి ప్లాన్ చేసుకొని ఒకటో తారీఖు ఆ క్షేత్రంలో ఉండండి. దానివల్ల ఏంటి అంటే ఆ క్షేత్రంలో దర్శనం చేసుకోవడం వల్ల, మీరు వెళ్ళడం వల్ల, ఉండడం వల్ల మనకి చాలా పాజిటివ్ ఆరా అనేది పెరుగుతుంది. ఒక్కొక్క శక్తి పీఠాల్లో ఒక్కొక్క పీఠానికి వెళ్తే మనకి అమ్మవారి ఒక శక్తి మనకు వస్తుంది, ఆ ఎనర్జీస్ పనిచేస్తాయి. అందుకే ఆ మనకున్న కోరికలు ఏదైతే కామ్యం ఉందో అవన్నీ తీరుతాయి అని చెప్పి చెప్తున్నారో, అలాగే దైవ దర్శనం కొంచెం చేస్తే కూడా మనకుండే ఆరా ఏదైతే నెగిటివ్ నుంచి నెగిటివ్ ఎనర్జీస్ కానీ, అంటే నెగిటివ్ ఎనర్జీస్ అంటే ఏంటి ఇక్కడ బ్యాడ్ ఎనర్జీస్ అంటే, బ్యాడ్ అంటే ఏంటి దిష్టి, సో నరదిష్టి, జనఘోష, వీడు బాగున్నారు నవ్వేడు అంటే చూడలేకపోవడం తత్వము, ఇవన్నీ మన మీద ఒక ఫామ్ అయి ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఒక ఆరాలాగా చక్రంలా మన మన బాడీ మీద ఫామ్ అయి ఉంటాయి. ఇలా ఏదైతే ఉంటుందో వాళ్ళ క్షేత్రంలో దర్శనం చేసుకొని అక్కడ నిద్ర చేసి రావడం వల్ల, అక్కడ పూజ చేయడం వల్ల వీళ్ళకి అన్ని అనుకూలంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జనవరి మొదటి రోజునే అక్కడ ఉండడము, చేసుకోవడం, దర్శనం చేసుకుని రావడం వల్ల మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సో వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మా ఈ సంవత్సరం అంత అనుకూలమైన ఫలితాలు అయితే కనిపించలేదు, కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడు దాకా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి అని అంటే మే తర్వాత అన్ని మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జనవరి నుంచి మే వరకు కాస్తంత బాగుంది. కాస్త బాగుందంటే గురువు ఒక్క యోగ్యంగా గురుబలం కాస్త అనిపిస్తూ కనిపిస్తుంది వీళ్ళకి. కాస్త ఏదైనా పనులు అవ్వడానికైనా, ఏదైనా పనులు ప్రారంభం చేసి అది మధ్యలో ఉండిపోతే అవి కంప్లీట్ చేయడానికైనా ఏదైనా సరే మేలోపు చేసుకోవాలి. ఏదైనా గృహం కట్టుకోవాలన్నా, గృహప్రవేశాలు చేయించుకోవాలనుకున్నా, వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళు వివాహాలు జరిపించుకోవాలనుకున్నా, ఇంట్లో శుభకార్యాలు జరగాలనుకున్నా, శుభకార్యం కావాలనుకునే వాళ్ళు కూడా అందరూ కూడా ఏంటంటే కొంచెం తొందరపడి తొందరగా చేసుకోవడం వల్ల ఆ యో ఆ ఏదైతే యోగం ఉందో ఆ యోగం వీళ్ళకి అందుతుంది. సో వీళ్ళు మేలోపు ఏ పని చేసినా అనుకూలంగా జరుగుతుంది. మే తర్వాత ఏ పని చేసినా అది ప్రతికూలంగా మారుతుంది, ఆటంకాలుగా మారుతుంది, ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని ఇబ్బంది, విసుగు, ఇంకా ఏంటంటే జీవితం మీద కొంచెం విరక్తి, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో అందుకని ఏంటంటే క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల ఆ స్వామివారికి వచ్చే సంవత్సరం నాకు అన్ని అనుకూలంగా జరిగితే మళ్ళీ వస్తాను దండం పెట్టుకోవడం వల్ల, మొక్కడం వల్ల కాస్తంత అనుకూలంగా మారే అవకాశం ఉంది. సో దైవాన్ని నమ్మితే అవుతుందా అంటే ఆయన నమ్మకపోతే ఏది అవ్వదు, నమ్మితేనే అవుతుంది ఖచ్చితంగా. సో దైవ దర్శనము, దైవాన్ని నమ్మడము, దైవాన్ని నామంగా జపం చేసుకోవడం వల్ల అన్ని అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. మౌనంగా ఉండడము, వాదనలకి వెళ్లకుండా ఉండడము, వాదన జరుగుతున్న చోట అక్కడి నుంచి తప్పుకుంచుకుని రావడము, ఏదన్నా సమస్య వస్తుంది అంటే ఆ సమస్యకి పరిష్కారం ఆలోచించడం తప్ప ఏదో ఆ విసుగు ఫ్రస్ట్రేషన్ అయితే ఇంట్లో వాళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ తోలనాడడం చేయడం వల్ల దోషంగా మారుతుంది. మామూలుగా ఎవరైనా కోపం వస్తే మాట్లాడతారు, దానివల్ల ఏ దోషం రాదు. కానీ ఈ సంవత్సరం ఏదైనా మాట్లాడితే అది దోషంగా మారే అవకాశం ఉంది. అంటే అష్టమ అర్ధాష్టమ శని వీళ్ళకి అర్ధాష్టమ శని కాస్త పంచమ స్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా అంత యోగ్యమైన ఫలితం ఉండదు. ఎందుకంటే ఇక్కడ రాహు వచ్చేస్తున్నాడు. శని రాహువులు ఇద్దరు కూడా ఏంటంటే కాస్తంత ఇబ్బంది పెట్టే పరిస్థితే కానీ యోగించే పరిస్థితి కనిపించట్లేదు.
ఎంత ఇబ్బంది పెడతారు అంటే ఇక చెప్పక్కలేదు. ఎందుకంటే ఒక మంచి వాడి కోపం వస్తే ఏదైనా ఇబ్బంది పడితే ఏముంది, ఎవరితోటి మాట్లాడకుండా ఉంటారు. చెడ్డవాడి కోపం వస్తే తనతో పాటు మిగతా అందరినీ కూడా చెడ్డవాళ్ళని చేయాలని అనే తత్వం తెప్పించి ఇక కక్ష తీర్చుకోవడము లేకపోతే సాధించడము ఇవన్నీ జరుగుతుంటాయి. సో జీవితంలో వీళ్ళకి కొన్ని విషయాల్లో అలా సాధింపు చర్యలుగా మారడం కానీ, అది ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ బయట వాళ్ళతో కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. అందుకే వాదన అనే విషయం వస్తే అక్కడి నుంచి తప్పించుకోవడమే ఉత్తమ మార్గం. అంటే ఈ సంవత్సరం అంతా వాదనకి దూరంగా ఉంటే అన్నీ అనుకూలంగా ఉంటాయి. లేదు వాదిద్దాం అనుకుంటే మాత్రం అది ఇబ్బంది పడతారు. ఎవరితో వాదించాల్సి వస్తుంది? ఇక్కడ భార్య పిల్లలతో ఇబ్బందులు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో అంటే ఏంటి, ఇక్కడ భార్య పిల్లలు, తల్లిదండ్రులు, బంధువులు, బంధువర్గము, మనకు కావాల్సిన సన్నిహితులు అంటే స్నేహితులు, వీళ్ళతో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి. సో వీళ్ళని ఎవరిని పోగొట్టుకున్నా మళ్ళీ మనం తెచ్చుకోలేం కదా వాళ్ళని. సో వీళ్ళతో మనం పోగొట్టుకోలేం. వాదన అనేది జరిగితే ఎవరితో జరుగుతుందంటే ఇక్కడ వీళ్ళతో జరుగుతుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఉండే గ్రహాలు, చతుర్థ పంచమ స్థానాలు అంటే చతుర్థ స్థానము ప్లస్ పంచమ స్థానం అనేది మంత్రస్థానము, కుటుంబ స్థానము, భాగ్యస్థానం. ఈ స్థానాలన్నీ కూడా ఏంటంటే మంచి అంటే ఎక్కడ ఉంటుంది అంటే ఇంట్లో వాళ్ళు మనం మనం మన మంచి కోరుకునే వాళ్ళే ఉంటారు. సో వీళ్ళతోటే వాదన అనేది జరుగుతుంది. సో వీళ్ళతో వాదించకుండా సరే వాళ్ళు ఏం చెప్పారు ఓకే చేస్తాం అలాగే అని చెప్పి వెళ్ళిపోవడం, మౌనంగా ఉండడం అన్ని అనుకూలంగా ఉంటాయి. ఇది చేయాలి ఈ వృశ్చిక రాశి వాళ్ళు.
మేడం, సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా ఈ రాశి వారికి ఏదన్నా పరిహారం పరిష్కారం ఏదైనా ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా చేసుకోవాల్సిన మెయిన్ ఏంటంటే అన్నిటికంటే గణపతి ఆరాధన. సో గణపతిని నిత్యం స్మరిస్తూ గణపతి పూజ చేస్తూ తెల్లవారుజామున నిద్రలేచి గణపతికి గరికతో పూజ చేయడం, బెల్లాన్ని నైవేద్యం పెట్టడం, అరటిపళ్ళు నైవేద్యం పెట్టడం, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం వల్ల అన్ని అనుకూలంగా మారుతుంది. సో తెల్లవారుజామునే లేచి చేస్తేనే ఈ పూజకి శ్రేష్టం అన్నమాట. గణపతి పూజ అంటే ఎర్లీ అవర్స్ చేయాలి. సూర్యోదయం పూర్వమే ఈ పూజ చేసేస్తే ఆ రోజంతా వీళ్ళకి అన్ని అనుకూలంగా మారుతాయి. సూర్యోదయం తర్వాత చేస్తే కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొత్తానికి గణపతి పూజ చేయడము, ఆ క్షేత్రాలకు వెళ్ళడము, దర్శనం చేసుకోవడం, కాణిపాకం వెళ్ళొచ్చు, ఆయన వెళ్ళి వెళ్ళొచ్చు, ఎక్కడ ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ గణపతి క్షేత్రాలు వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నిద్ర చేయడం వల్ల ఆ సంవత్సరంలో వీళ్ళకి కావాల్సిన ముఖ్యమైన పనులు ఉంటే ఆ ముఖ్యమైన పనులకి గణపతి హోమం చేసి అక్కడి నుంచి ప్రారంభం చేస్తే పనులు అవుతాయి. సో లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం కానీ గణపతితో లడ్డూలతో హోమం చేయించడం కానీ చేస్తుంటే వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. సో ఏంటంటే లక్ష్మీ గణపతి హోమము లడ్డూలతో హోమం చేయించడం వల్ల వీళ్ళకి ఆర్థికమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే దాన్ని తొలగి అవి బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చేసుకోగలిగిన వాళ్ళందరూ చక్కగా ఈ సంవత్సరం అంతా అలా చేసుకోవాలి. అలా చేయలేని వాళ్ళు చక్కగా ప్రతి మంగళవారం గణపతి ఆలయానికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, అక్కడ నైవేద్యం పెట్టడం, వాళ్ళు తోచింది ఏదైతే అది పెట్టచ్చు. ఇంట్లో ప్రతినిత్యం గరిక గరికతో గణపతికి పూజ చేయడం, ఇవి చేసుకుంటూ వెళ్ళడం, ఇది చేయాలి.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీ మాత్రే నమః.